మీ ఇంట్లో ఈ రోజు నుంచి జనవరి 1వ తారీఖు దాకా అనేక కోరికల కోసం, డబ్బు కోసం, ఆరోగ్యం కోసం, జాబ్ కోసం, బిజినెస్ కోసం, ఇంకా లైఫ్ పార్ట్నర్ కోసం, కుటుంబంలో సమస్యలు తీరటం కోసం రోజుకొక బిర్యానీ ఆకుపై ప్రతి రాత్రి మీ కోరికను రాసి దాన్ని కాల్చాలి. ఆ కాల్చేటప్పుడు ఆ సమస్య మీకు అనుకూలంగా మారిపోయినట్టు, తీరిపోయినట్టు, డబ్బు అయితే డబ్బు వచ్చినట్లు, లేకపోతే మీరు గోల్డ్ లోన్ తీర్చినట్టు, అప్పులు కట్టినట్టు, ఇట్లా 7 కోరికలు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కోరిక. అది ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HooponoponoPono ప్రత్యేక హీలర్ని.
ఇలా మనం కొన్ని బిర్యానీ ఆకులు తీసుకోవాలి. తీసుకుని దానిపై ఒక్కొక్క కోరిక ఒక్కొక్కటి రాయాలి. అది ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ బిర్యానీ ఆకు మీద మీరు రాసేటప్పుడు ముందుగా కొన్ని నియమాలు చెప్తాను. ఇవి మనం మార్కెట్లోంచి తీసుకొస్తాం కదా బిర్యానీ ఆకులు. దీనిపై మనం కొంచెం జవాది పొడి 7 ఆకులకి రాసుకోవాలి ఒక్కొక్క దానికి. ఈ రాసే ముందే ఈ ఆకుపై ఇట్లా రాసేసేసి మనం కొంచెం రాసేసుకుని ఈ బిర్యానీ ఆకున్న నెగిటివ్ పోతుంది అనమాట. సో ఈ బిర్యానీ ఆకులు 7 మనం తీసుకున్నప్పుడు 7టికి జవాది పొడి రాసుకోవాలి. సుగంధంతో కలిసి కోరిక విశ్వంలోకి వెళ్తుంది అనమాట, ఈ ప్రపంచంలోకి వెళ్తుంది. సో 7టికి రాసుకుని మీరు ప్రశాంతంగా ముందు చాలా రిలాక్స్ గా, కూల్ గా ఉండాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన కోరిక నెరవేరాలంటే మనం రిలాక్స్ గా పీస్ ఆఫ్ అయిపోవాలి ఫస్ట్. నిజంగానే మీ కళ్ళ ముందు తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి, తట్టుకోలేని సమస్యలు ఉన్నాయి, కరెక్టే కావచ్చు. అయితే ఆ సమస్యకు మనం రియాక్ట్ అయిపోయి ఇంకా గోల్ చేసేసి, ఇంకా డిప్రెషన్ లో తలపట్టుకొని, ఇంకా రాద్ధాంతం చేస్తే ఏమవుతుంది? మనమే వాటర్ పోసినట్టు అవుతుంది. అంటే మండుతున్న దానికి ఇంకా పొలలు పెట్టినట్టు అవుతుంది, పెట్రోల్ పోసినట్టు అవుతుంది. సో దాన్ని ఆర్పాలి కదా, మనం సమస్యని తీసేయాలి కదా సమస్యల్ని. అప్పుడు మనం ఏం చేయాలి? కూల్ గా మారిపోవాలి ఫస్ట్. ఒక ఎగ్జామ్ రాయటానికి టెన్షన్స్ పడుతూ తల పట్టుకుంటూ బాదుకుంటూ వెళ్ళి రాస్తే 0 చుట్టూ వస్తారు. పీస్ గా కామ్ గా మారిపోయినప్పుడు ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క క్వశ్చన్ కి రిమైండ్ లోకి వస్తుంది. ఏ సమస్యకైనా చూడండి, విపరీతంగా టెన్షన్స్ పడిపోయి రాద్ధాంతం చేస్తా ఉంటే సమస్యని మీరే పెంచి పోషించినట్లు అవుతుంది. దానికి పరిష్కారం ఏంటి? ఫస్ట్ రిలాక్స్ అవ్వాలి. మీ కళ్ళ ముందు భయంకరమైన సిచ్యువేషన్ ఉన్నా సరే దానికి సొల్యూషన్ కావాలి కదా, సమస్య తీరాలి కదా, ప్రశాంతంగా మారాలి.
మారి దాన్ని ఒప్పుకోవాలి. ఓకే, ఇదేదైతే ఉందో ఈ సమస్యకి నేను అంగీకారం తెలుపుతున్నాను, యాక్సెప్ట్ చేస్తున్నాను, ఇది నిజమే, నాకు వచ్చిన సమస్య కాబట్టి నేను అంగీకరిస్తున్నాను. కానీ ఒక మహోన్నతమైన విశ్వశక్తి ఏంజల్స్ ని పంపించి నితికా ఏంజల్ ద్వారా ఈ సమస్య నుంచి నన్ను సులభంగా విముక్తి చేస్తుంది. అందుకోసం నేను ప్రపంచంలో ఒక పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తున్నాను ప్రతిరోజు అంటూ మీకున్న సమస్య ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది. అట్లా మీరు 7 కోరికలను 7 రోజుల పాటు జనవరి 1వ తారీఖు దాకా ఒక్కొక్క కోరిక రాసి, ఇంటెన్షన్ ఎట్లా ఉండాలి, తీవ్రమైన ఇబ్బంది ఉన్నా సరే దాన్ని తీసేసి దించి పక్కన పెట్టాలి చిరునవ్వుతో. అది పరిష్కారం అయిపోతే ఎంత రిలీఫ్ వస్తుంది మీకు, ఆ రిలీఫ్ తో హ్యాపీగా పాజిటివ్ గా కోరిక రాసుకోండి. ఫస్ట్ మీకే ఎక్కువ టెన్షన్స్ ఉన్నాయి కదా, ఎలా రాయాలంటే ఫస్ట్ మీ పేరు రాయాలి. మీ పేరు రాసి తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ రాయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ రాసి దాన్ని కాల్చండి, ఎందుకంటే మీకున్న నెగిటివ్ ఎనర్జీస్ పోవాలి ఫస్ట్. ఇది ఫస్ట్ రోజు మీలో ఉన్న అన్ని నెగటివ్స్ మీ పేరు రాసి మీ డేట్ ఆఫ్ బర్త్ రాసి దాన్ని కాల్చాలి. దానికి జవాదు పొడి రాసి ఫస్ట్ది అయిపోయింది. సెకండ్ డే మళ్ళా ఫ్రెష్ అవ్వాలి మీరు. నైట్ ఫ్రెష్ అయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఆఫీస్లో సమస్యలు అక్కడే వదిలేసి, బయట సమస్యలు ఇంటి బయటే వదిలేసి, మీరు కేవలం పీస్ ఆఫ్ మైండ్తో నేను ఇప్పుడు ఏంజల్స్ రక్షణలో ఉన్నాను, అనంత విశ్వశక్తి నాకు కొత్త జీవితాన్ని ఇచ్చింది అని. ఇప్పుడు మీకు ఎంత మనీ కావాలి? ఇప్పుడు మిమ్మల్ని మీరు క్లీన్ చేసుకున్నారు ఇందాకడ. ఇప్పుడు మనకు మనీ ఎంత కావాలి, దీన్ని కూడా సెకండ్ డే మనం జవాదు పట్టు రాయాలి. రాసేసి thank you చెప్పేసి ఇప్పుడు మీ పేరు రాయాలి ఫస్ట్. మనీ ఎంత కావాలి, మీకున్న సమస్యలన్నీ ఎన్ని ఉన్నాయో తెలుసు, ఎంతమందికి మీరు చెల్లించాలో తెలుసు, అవన్నీ లెక్క వేసుకుని దానికి 30% యాడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 70 లక్షలు అప్పులు ఉన్నాయి అనుకోండి, 1 crore rupees మీరు కోరుకోవాలి. అంటే నేను ఒక ఉదాహరణ చెప్పాను, మీకు అంతకు మించి ఎక్కువ ఉండొచ్చు, అంతకు మించి కూడా రాయొచ్చు. అయితే మీ మైండ్ నమ్మాలి, భయపడకూడదు, ఇది జరుగుతుందా, ఎలాంటి నెగిటివ్ థాట్స్ రిలీజ్ చేయకూడదు. నమ్మకంతో బ్లైండ్ గా రాసేయాలి, గుడ్డి నమ్మకంతో. అలా సబ్ కాన్షియస్ మనసుని నమ్మించాలి.
అలా మీ దగ్గర డబ్బులు ఉన్నట్టు రాయాలి. I have, నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు. Thank you universe. లాస్ట్లో ఫస్ట్ ఏం చెప్పాను, మీ పేరు రాయాలి. దీనికి ప్రతి రాత్రి మీరు ఇది రాసేటప్పుడు క్యాండిల్ దగ్గర పెట్టుకోవాలి, ఫ్రెష్ అయిపోవాలి, నీట్గా స్నానం చేయాలి, ఫ్రెష్ మైండ్తో కూర్చోవాలి. ఆ తర్వాత వీటికి జవాది పొడి రాసుకోవాలి, thank you చెప్పాలి. ఫస్ట్ డే ఏం చెప్పాను, మీ పేరు, మీ date of birth, thank you universe. తర్వాత రోజు ఒక రోజు అయిపోయింది. తర్వాత రోజు మీ పేరు, మీకు ఎంత మనీ కావాలి, ఆ మనీ నా దగ్గర ఉంది, నేను రిసీవ్ చేసుకున్నాను, ఇప్పుడు నా దగ్గర ఉంది, I have అని రాయాలి, thank you universe అని రాయాలి. అప్పుడు మళ్ళా చాలా ప్రశాంతంగా thank you చెప్పేసి ఆ మనీని మీ దగ్గర ఉన్నట్టు ఊహించుకుంటూ విజువలైజేషన్ చేసి thank you చెప్పేసి ఇది సెకండ్ డే పూర్తయింది. మూడవ రోజు మళ్ళా ఫ్రెష్ అవ్వాలి నైటు, మళ్ళా ఇది తీసుకుని జవాది పొడి రాసుకోవాలి. అమ్మాయిలైతే బొట్టు పెట్టుకోవచ్చు, బొట్టు పెట్టుకుని ముఖానికి కొంచెం రాసుకుని ముఖ వాసన చూడటం ద్వారా కొంచెం రిలాక్సేషన్, టెన్షన్స్ అన్ని వదిలిపడుతుంది. ఆ కాసేపు ఈ వర్క్ చేసే అంతసేపు, ఈ టెక్నిక్స్ చేసే అంతసేపు, ఇంకా నైట్ నిద్రపోయే అంతసేపు మీకు చాలా బాగుంటుంది, హ్యాపీగా పడుకుంటారు. దాంతో ఆ కోరిక మన సబ్ కాన్షియస్ మనసు విశ్వంలోకి పంపిస్తుంది అనమాట. ఇది చాలా విశ్వాసంతో నమ్మకంతో చేయాలి. ఇప్పుడు ఏం రాయాలి, ఇందాక మనీ ఎంత కావాలో రాసాం. ఇప్పుడు మీ ఇంట్లో ఆరోగ్యంగా ఉన్నారా అందరూ, మీ కుటుంబ సభ్యులు అందరి కోసం, మీకోసం అందరం, మా కుటుంబ సభ్యులు అందరం మీ పేర్లు చిన్నగా అయినా రాయండి కుదిరితే. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది మీ కుటుంబ సభ్యులు, మీ పేర్లు. వీళ్ళందరూ పేర్లు రాశారుగా. ఇప్పుడు మా కుటుంబం అంతా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాము. అలా రాసి కింద లాస్ట్ లైన్ లో thank you universe రాసేసి ఇట్లా పట్టుకొని మీ కుటుంబం అంతా కూడా చిరునవ్వుతో సంతోషంగా హెల్దీగా ఉన్నట్టుగా మనసులో చూసి కొద్దిసేపు విశ్వానికి thank you చెప్పేసి, thank you అని చెప్పేసి ఈ ఆకుని మళ్ళా ఇలా కాల్ చేయాలి.
మీకు 7 days 7 రోజులది ఇప్పుడే చూపిస్తున్నాను. మీరు ఏ రోజు కాల్సినటువంటి ఆ యొక్క ఏదైతే ఈ బూడిద వచ్చిందో అది బయట పడేసేయాలి, షింక్ లో వదిలేసేయాలి, అయితే బయట జస్ట్ అట్లా వదిలేసేయాలి. అది ఒక పేపర్లో వేసుకున్న అయినా సరే బయట పడేసేయాలి, మొక్కల్లో అయినా సరే బయట ఎవరు తిరగని ప్లేస్ లో వేసేయచ్చు. అంటే నేను అన్ని ఆకులు ఇప్పుడు ఒక రోజు చూపిస్తున్నాను, ఏ రోజుకి ఆ రోజు ఒక్కొక్క రోజు ఒకటి చేయాలి మీరు. తర్వాత నాలుగోది మళ్ళా జవాది పొడి రాసుకోవాలి. మళ్ళా నాలుగో రోజు అమ్మాయిలు అయితే బొట్టు పెట్టుకోవాలి, అబ్బాయిలు అయితే జస్ట్ అట్లా రాసుకోవాలి. ఈ ఇంటెన్షన్ అంతా కూడా ప్రేమతో ఉండటం కోసం, హాయిగా ఉండటం కోసం రాసిన తర్వాత నాలుగో రోజు మీ కోరికలు ఏంటి? ఒకవేళ మీ గోల్డ్ లోన్ ఉందా, ఇంకా మీరు ఒక జాబ్ కోసం కోరుకుంటున్నారా? నేను జాబ్ కోసం ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి ఉద్యోగం కోసం రాస్తున్నాను. మీరు దీని మీద మీ కంపెనీ పేరు కూడా రాసుకోవచ్చు. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే గవర్నమెంట్ ఉద్యోగానికా, రైల్వేకా, లేకపోతే సాఫ్ట్వేర్ ఎంప్లాయా, మీరు ఏం కోరుకుంటున్నారు, ఆ జాబు, ఆ కంపెనీ పేరేంటి, మీరు ఆ కంపెనీలో జాబ్ వచ్చినట్టు రాయాలి. నిజంగా ఆ కంపెనీని మీ మైండ్ లో చూడాలి ఫస్ట్. రియల్ గా మీకు అక్కడ ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యి మంచి ప్యాకేజీ వచ్చినట్టుగా ఆ ఉద్యోగం పేరుతో సహా మీరు పొందినట్టు రాయాలి. మీ పేరు రాసి ఫస్ట్ ఆ కంపెనీ పేరు రాసి జాబ్ వచ్చినట్టు రాయాలి. వచ్చినట్టు రాసి లాస్ట్ లో ఎంత రాయాలి, విశ్వానికి thank you చెప్పి రాయాలి. చెప్పేసి మళ్ళా మీరు చాలా హ్యాపీగా విశ్వానికి thank you చెప్పేసేసి హ్యాపీగా మీరు రాసేయాలి. రాసేసి ఇట్లా పట్టుకొని ఆ కంపెనీని చూస్తూ మీరు ఇంటర్వ్యూలోకి వెళ్ళి చాలా సక్సెస్ఫుల్ గా మాట్లాడినట్టు, ఆన్ the spot లో మీకు ప్యాకేజీ ఇచ్చినట్టు, జాయిన్ అయిపోమని లెటర్ కూడా ఇచ్చి ఎక్కువ శాలరీ ఇచ్చినట్టు, చాలా సంతోషంగా మీరు ఉన్నట్టు, అది మీ ఇంటికి వచ్చి స్వీట్ బాక్స్ పంచుకుని అందరితో రోజు కంపెనీకి వెళ్ళి మీరు ఆ కంపెనీలో పనిచేస్తున్నట్టు, జీతం పొందుతున్నట్టు రియల్ గా కొద్దిసేపు అనుభూతి అయ్యి చాలా thank you చెప్పేసి విశ్వానికి thank you అని చెప్పేసి ప్రేమతో ఇది కాల్ చేసేయాలి. నెక్స్ట్ డే ఐదోది, మీరు ఒక ఇల్లు కోరుకుంటున్నారు, హౌస్, కొత్త ఇల్లు, లేకపోతే మీరు ఆల్రెడీ ఉన్న ఇంటి లోన్ క్లియర్ చేసుకోవటం రాసుకోండి. అది తీరిపోయినట్టు లేదా కొత్త ఇల్లు పొందినట్టు, కొన్నట్టు, న్యూ హౌస్ పర్చేస్ చేసినట్టు, ఈజీగా ఆ హౌస్ ని పొందినట్లు యూనివర్స్ అనుగ్రహంతో, లేకపోతే ఆల్రెడీ లోన్ ఉన్న హౌస్ లోన్ క్లియర్ చేసేసి ఇంటి డాక్యుమెంట్లు తెచ్చుకున్నట్టు రాయండి. ఇది కాకుండా మీకు ఇంకేదైనా సమస్య ఉన్నా అది తీరిపోయినట్టు రాయొచ్చు. కొత్త హౌస్ మీ పేరు రాయాలి ఫస్ట్, తర్వాత న్యూ హౌస్ ఎక్కడ కావాలి మీరు ఆ ప్లేస్ లో పొందినట్టు రాయాలి. రాసేసి లాస్ట్ లో thank you universe అని రాయాలి. రాసేసి ఇది పట్టుకుని మీ హౌస్ కొన్నట్టు, చాలా బాగున్నట్టు, మీ పేరుతో గోల్డెన్ లెటర్స్ తో ఉన్నట్టు, మీరు గృహప్రవేశం చేస్తున్నట్టు, ఆ ఇంట్లో కలిగి తిరుగుతున్నట్టు, మీరు ఆ ఇంటి యజమాని అని ఆ లింక్ డాక్యుమెంట్ లో, తర్వాత మీరు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో మీ పేరు ఉన్నట్టు, ఆ ఫోటో ఉన్నట్టు, ఆ పత్రాలన్నీ మీరు చెక్ చేసుకుని ఫైల్ అంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు, గృహప్రవేశం చేస్తున్నట్టు, విందు భోజనాలు అన్ని కూడా, ఆ లైటింగ్, తోరణాలు, అలా హ్యాపీనెస్ గా రియల్ గా మీ మనసులో కొద్దిసేపు చూడాలి. చూసి thank you universe అని చెప్పేసి ఆ తర్వాత ఇది కాల్ చేసేయాలి. ఆ తర్వాత ఆరోది మళ్ళా సేమ్ 6th day రోజున జవాది పొడి రాసుకుని ఇది దేనికి రాసేసి మళ్ళా వాసన చూసుకుని చాలా ప్రేమతో హ్యాపీగా మంచి హ్యాపీనెస్ తో ఉండి, మీరు గోల్డ్ కోరుకుంటారు చాలా మంది అమ్మాయిలు, గోల్డ్ కొన్నట్టు రాసుకోవచ్చు, గోల్డ్ లోను తీర్చేసినట్టు కూడా రాసుకోవచ్చు. మీ పేరు రాయాలి ఫస్ట్. గోల్డ్ లోను తీర్చేసి మీ గోల్డ్ తెచ్చుకున్నట్టు ఫస్ట్ మీ పేరు రాసి గోల్డ్ లోన్ రిలీజ్ చేసుకున్నాను, thank you universe. లేకపోతే ఒక జ్యువెలరీ షాప్ వెళ్ళి ఒక నెక్లెస్ చాలా పెద్దది కొనుక్కున్నారు మీరు, లేదా అమ్మాయిలు గాజులు, మీకు ఆ ఐటమ్స్ ఏంటనేది మీకు తెలుసు కాబట్టి అవన్నీ మీరు రాసుకోవచ్చు. మీకు నచ్చింది అలా నమ్మకంతో రాయాలి, అనుమానంతో రాయకూడదు. అలా రాసి మీరు ఆ ఐటమ్ పర్చేజ్ చేసినట్టు, లేదంటే మీ గోల్డ్ లోన్ రిలీజ్ చేసుకున్నట్టు మనసులో అలా చూసుకుని thank you చెప్పేసి ఇది చాలా ప్రేమతో కాల్ చేసేది. లాస్ట్ 7వ రోజు అంటే జనవరి 1వ తారీఖున మీకు ఏం కావాలి, ఇంకా బ్యాలెన్స్ ఏమున్నాయి, ఆరోగ్యం గురించి రాసాం, జాబ్ గురించి రాసాం, గోల్డ్ లోన్ రిలీజ్ లేదంటే గోల్డ్ కొనటం కోసం, హౌస్ పర్చేస్ కోసం రాసాం. ఇంకా చాలా మంది credit card loan, car loan, personal loan, business loan బయట వ్యక్తులకి ఇవ్వాలి మేజర్ గా.
మీరు ఆ బయట వ్యక్తులకి ఎంతమందికి ఇవ్వాలి అంత అమౌంట్ రాసుకున్నారు. ఫస్ట్ స్టార్టింగ్ డే అమౌంట్ రాసుకున్నారు. ఇప్పుడు ఆ సమస్యలన్నిటి నుంచి బయటపడిపోయి ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు మీరు. ఆ బిజినెస్ కోసం ఇన్వెస్ట్మెంట్ అందిందని రాసుకోవచ్చు. లేకపోతే ఇంకా మీకు ఏమేమి ఉన్నాయో మీ పిల్లల కోసం, జాబ్ కోసమా, మీ పిల్లల ఆరోగ్యం కోసమా, లేకపోతే ఇంకా మీరు హెల్దీగా, యంగ్గా, హ్యాపీగా, అంతులేని జ్ఞానంతో ఈ ప్రపంచంలోకి ఒక సెలబ్రిటీగా, అనేక మంది ఇన్స్పిరేషన్ గా, గొప్ప వ్యాపారవేత్తగా, బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా దూసుకుపోయేలాగా అది కూడా రాసుకోవచ్చు. ఫస్ట్ మీ పేరు రాయాలి. తర్వాత అలా బిజినెస్ కోసం ఒక బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా మీరు దూసుకుపోతున్నట్టు, ఒక కొత్త ప్రోడక్ట్ ఎక్సలెంట్ గా, లేకపోతే ఒక జ్యువెలరీ షాప్ పెట్టినట్టు, రియల్ ఎస్టేట్ మీరే ఓనర్ గా, చైర్మన్ గా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు, అది కంపెనీ పెట్టి, అలా మీరు ఏది కావాలో స్పష్టమైన క్లారిటీ ఉండాలి ఫస్ట్. అది మీరు పొందినట్లు అలా ఊహించుకుని 10 నిమిషాల పాటు విజువలైజేషన్ చేసుకుని thank you universe అని చెప్పేసి చాలా హ్యాపీగా I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్పేసేసి ఇది కాల్ చేసేయాలి. చాలా హ్యాపీగా చిరునవ్వుతో ఈ కోరికలన్నీ నెరవేరినట్లుగా చాలా హ్యాపీగా ఈ 7 రోజుల పాటు శ్రద్ధగా, మంచి మనసుతో, చిరునవ్వుతో, రిలాక్స్ గా, నమ్మకంతో చేయండి. చేసి లాస్ట్ రోజున కొద్దిసేపు ఎక్కువసేపు విజువలైజేషన్ చేయండి. 1వ రోజు నుంచి 7వ రోజు వరకు జరిగిన అన్ని ఒకసారి తలుసుకుని విజువలైజేషన్ చేసుకుని thank you చెప్పేసి విశ్వానికి చాలా హ్యాపీగా మీరు తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోవాలి. ఈ 7 రోజులు 7 బిర్యానీ ఆకులు, 7 కోరికలు నమ్మకంతో, విశ్వాసంతో విజువలైజేషన్ చేసుకుంటూ ఆ కోరిక రాసి కాల్చి నమ్మకంతో ఇది ఈ బూడిదంతా బయట ప్రకృతిలోకి వదిలిపెట్టేసేయాలి. వదిలిపెట్టేసి ఈ కోరికలు ఆల్రెడీ నెరవేరినట్లుగా మీరు బిహేవ్ చేస్తుండాలి. తీరిపోతే మీ మనసు ఎలా ఉంటుంది, అలా తీరిపోయినట్లు హ్యాపీగా మీరు రోజంతా కామ్ గా ఆ విజువలైజేషన్ లో ఎక్కువ సార్లు హోపోనోపోనో చెప్తూ అట్లా విశ్వాసంతో, నమ్మకంతో రోజుకు 108 సార్లు విశ్వానికి thank you చెప్తూ, అన్నిటికీ కలిపి thank you చెప్తూ, రోజుకి అవసరమైన ప్రతి సందర్భంలో ప్రతి దానికి thank you చెప్తూ, అట్లా పూర్తి ప్రేమతో మీరు గడిపినట్లయితే మీ జీవితంలోకి ఖచ్చితంగా విశ్వశక్తి ఈ మిరాకిల్స్ అన్ని చేస్తుంది. Thank you so much. మీ కుటుంబం ఈ రోజు నుంచి ఈ కొత్త సంవత్సరంలో మీరు కోరుకున్న 7 కోరికలు నెరవేరాలని, మీ కుటుంబం అంతా కూడా డబ్బు, సంపదలతో, ఆరోగ్యంతో, ఆనందంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోరికల కోసం ఆ విశ్వశక్తిని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.